అండి, ఇప్పుడు మనం ఎంతో రుచిగా ఉండే ఇంట్లోనే హెల్తీగా స్ప్రింగ్ రోల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్ హాలిడేస్లో ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, జీలకర్ర వేసుకొని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు, జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని వీటన్నింటిని వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా మైదా పిండి, కొద్దిగా గోధుమ పిండి తీసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, వామ వేసి నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలా తడిపి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానిన తర్వాత చపాతీలా చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చపాతీని కట్ చేసుకొని షీట్స్లా చేసుకొని ఇందాక చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని దీంట్లో పెట్టుకొని రోల్ చేసుకోవాలండి. అంచులు గట్టిగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్ప్రింగ్ రోల్స్ రెడీ అయిపోతాయి. వీటిని టమాటా సాస్తో తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.